తెల్లవారేసరికి ఉద్యోగులు విజయవాడలో ఉండాల్సిందే. అవును, తెల్లవారేసరికి విజయవాడలో ఉండాల్సిందే. వినాయక చవితి రోజు రాత్రి అధికారులకు అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆదేశాలు. 5 ఎస్డిసిలు, 12 మంది తహసీల్దార్లు అర్ధరాత్రి పరుగులు. మరో 55 మంది డీడీలు, 55 మంది ఉద్యోగులు కూడా. సో వినాయక చవితి పండుగను కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా చేసుకుంటున్న అధికారులు, ఉద్యోగులకు అన్నమయ్య జిల్లా కలెక్టర్ నుంచి రాత్రి అందిన ఆదేశాలతో ఒక్కసారిగా ఉలిక్కిన పడ్డారు. మీరు వెంటనే బయలుదేరి విజయవాడ వెళ్ళండి. ఉదయం 9 గంటలకు విమానాశ్రయంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో హాజరు కావాలి, లేకపోతే చర్యలు తప్పవు అంటూ కలెక్టర్ నుంచి అందిన ఉత్తర్వుల్లో అధికారులు, ఉద్యోగులు పండుగ ఆనందం ఆవిరైపోయింది. వెంటనే బ్యాగులు సర్దుకుని బైకులు, బస్సుల్లో తిరుపతి చేరుకున్నారు. అక్కడి నుంచి బస్సులు, రైల్లో విజయవాడ బయలుదేరి వెళ్లారు. విజయవాడలోని వరద ముప్పు ప్రాంతాల్లో 5 రోజుల విధులు నిర్వర్తించేందుకు ఎంపిక చేసిన వారి జాబితాలో కలెక్టర్ శ్రీధర్ 3 ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అందులో జిల్లాలో పనిచేస్తున్న ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్లు S Raghavendra, S Ramasubbaiah, S Ramu, U Rangaswamy అనమాట, you Rangaswamy, B Leelavathi జిల్లాలో ఉన్న జిల్లా నందలూరు, టి సుండపాలెం, రాయచోటి, చిన్నమండెం, గుర్రంకొండ, పీలేరు, కొత్తపేట, నిమ్మనపల్లి, పీటీఎం, ములకల చెరువు, వాల్మీకిపురం, కేవీపల్లి మండలాల్లో అయితే పనిచేస్తూ ఉన్నారన్నమాట. తహసీల్దార్లను విజయవాడకు వెళ్ళాలని ఆదేశించారు. వీరితో పాటు 55 మంది డిప్యూటీ తహసీల్దార్లు, సిఎస్డిపిలు, ఆర్ఎస్డిపి డిటీలు, ఆర్ఎస్డిటీలు, టీఎస్డిటీలు, 24 మంది సీనియర్ అసిస్టెంట్లు, 2 స్పెషల్ ఆర్ఐలు, 15 మంది ఎంఆర్ఐలు, ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్, 37 మంది విఆర్ఓలు కూడా ఉన్నారు. విఆర్ఓలలో అత్యధికంగా మదనపల్లి నుంచి 9 మంది, బి కొత్తపల్లి మండలం నుంచి 7 అయితే పంపిస్తున్నారు. సో ఈ విధంగా రాత్రికి రాత్రి పరుగులు పెడుతూ విజయవాడ అయితే పరిగెట్టడం జరిగిందనమాట ఉద్యోగులందరూ కూడా. సో ఇది మరి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.